మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, S T R marketing, Darsi.
ఇచ్చిన మాటపై నిలబడే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా Darsi మండలం పోతకమూరు, పాపిరెడ్డిపాలెం, చెరుకుంపాలెం గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఇంటింటి ప్రచారం సందర్భంగా స్థానికులు బూచేపల్లికి బ్రహ్మరథం పట్టారు. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మే పదమూడున జరిగే ఎన్నికల్లో గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు.
అడగాక అడగాక ధైర్యంగా ఉంటే ఏం కాదులే, మనకి వీళ్ళందరూ ఇబ్బంది ఏం లేదులే. కానీ
ఎత్తులన్నీ వేసిన ఆటాకు చప్పుళ్ళకు సింహం ఇంట బెదురున సిద్ధం సిద్ధం సిద్ధం.
కొంచెం ముందుకు పోవాలి. నాయకులు, కార్యకర్తలు కొంచెం ముందుకు.
శివ ప్రసాదన్న.
జోహార్ వైఎస్ఆర్. ముందు అమ్మ. బూచేపల్లి అభిమానులందరికీ మరియు నమస్కారాలు. మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో మరొకసారి Darsi నియోజకవర్గానికి పోటీ చేసే భాగ్యం కల్పించిన మన ప్రియతమ నాయకులు జగనన్నకి మరొకసారి Darsi ప్రజానికానికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. బూచేపల్లి కుటుంబాన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రేమిస్తూ అభిమానిస్తూ మనం ఈ గ్రామానికి ఎప్పుడు వచ్చినా మా బూచేపల్లి శివ వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్కరూ అడుగులో అడుగు వేసి నాకు అండగన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, గ్రామ ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ముఖ్యంగా దళిత వాళ్ళ కోసం అండగా ఉంటున్న ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు అని చెప్పి సభావంతనం చేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకుండా ఇంకా ఎలక్షన్లు వచ్చాయని చెప్పేసి ఎన్నో హామీలు చెప్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. ఒకసారి మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం చేస్తున్నా. కులాలకి, మతాలకి, పార్టీలు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి నవరత్న పథకాలు ప్రవేశపెట్టి ప్రతి పేదవాడికి దగ్గర మహానాయకుడు ఈ రాష్ట్రంలో జగన్ అని చెప్పి సభాముఖం చేస్తున్నాం. మీరందరూ కలిసిమెలిసి జగన్ చూసి మా బూచేపల్లి కుటుంబానికి అండగా ఉండి మనందరం కలిసిమెలిసి మీకు ఏ భయం లేదు, మీ అందరికీ నేను అండగా ఉన్నా, మీ శివ మీకు అండగా ఉంటా అని చెప్పి సభాముఖం తెలియజేస్తూ మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటుకు ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.